Audio Jungle.
Kurnool జిల్లా కోసిగిమండలంలో యూరియా కొరత లేదని రైతు సేవా కేంద్రాల ద్వారా మంగళవారం మండలంలోని రైతులకు 135 మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీ చేశారు. మండల వ్యవసాయ అధికారి వరప్రసాద్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల పరిధిలోని అగసనూరు, అర్లబండ, జంపాపురం, జుమ్మాలదిన్నె, దుద్ది, చిత్తనకల్లు, కోసిగి, పల్లెపాడు, కందుకూరు, సజ్జలగూడెం గ్రామాల్లో రైతు సేవా కేంద్రాల ద్వారా యూరియాను రైతులకు అందుబాటులో తేవడం జరిగిందని, అయితే యూరియా అవసరానికి మించి వాడటం వలన నేల నిస్సారం అవడమే కాకుండా పైరు శాఖీయ దశ ఎక్కువై రసం పీల్చే పురుగుల ఉధృతి పెరుగుతుందన్నారు. అందుకే 150 రోజుల వరకు పెరిగే వేరుశనగ, పత్తి మొదలగు పైర్లపై 3 దఫాలుగా మాత్రమే, అనగా విత్తనం వేసేటప్పుడు, నెల రోజులప్పుడు, 60 రోజుల దశలో పైపాటుగా యూరియాను చల్లుకోవాలని, మిరప పంటకు 4 దఫాలకు మించి యూరియా వినియోగించరాదన్నారు. నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువుల సమతుల్యత పాటించినప్పుడే మంచి దిగుబడులు సాధించవచ్చని, పంట 60 రోజుల దశలో పొటాస్ వాడటం వల్ల రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా మంచి దిగుబడులు సాధించవచ్చని తెలిపారు. రైతు సేవా కేంద్రాల ద్వారా సకాలంలో యూరియాను అందించడంపై రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికార సిబ్బంది పాల్గొన్నారు.